VRUCHIKA RASI వారికి డిసెంబర్ 22nd ఆదివారం రోజు శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. VRUCHIKA RASI వారికి ఈ రోజు కొన్ని సమస్యల నుండి బయటపడతారు. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. తూర్పు, ఉత్తర ద్వారాలు ఎక్కువగా ఉపయోగిస్తారు. మీకు ఎప్పటి నుండో రావాల్సిన కొన్ని రుణాలు వసూలవుతాయి. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు మరియు ఆర్థిక సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. వ్యాపార రంగం మీకు మంచి అనువైన రోజుగా చెప్పవచ్చు. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. ఎప్పటి నుండో వివాహం కోసం ఎదురు చూసే వారికి ఇది మంచి రోజుగా చెప్పవచ్చు. ఈరోజు ఆకుపచ్చ మరియు నీలిరంగు దుస్తులు అనుకూలమని చెప్పవచ్చు. ప్రయాణాలు చేసే సమయమని చెప్పవచ్చు. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఈరోజు కుటుంబ సభ్యుల కొరకు ఖర్చులు ఎక్కువగా చేసే అవకాశమని చెప్పవచ్చు. స్నేహితులతో, బంధువులతో సామరస్యంగా వ్యవహరించండి. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.